నమస్కారం మాంక్స్. టూ ఇయర్స్ అయింది మన ఈ Telugu monk YouTube channel start చేసి. ఇప్పటి వరకు కరెక్ట్ హండ్రెడ్ వీడియోస్ అప్లోడ్ చేశాను. ఇది నూట ఒకటో వీడియో. ఇప్పటి వరకు మనకు పదిహేను వందలు ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. It's great journey, amazing journey. So మీ అందరికీ ధన్యవాదాలు. మీ Support, సహాయం, సహకారం వల్ల మన యూట్యూబ్ ఛానల్ ఇక్కడ వరకు వచ్చింది. Thank you so much. మన telugu monk ఛానల్లో మనం ముఖ్యంగా mind set, passive income, startup, జాబ్తో పాటు ఎలా ఎర్న్ చేయాలి, జాబ్ వదిలేసి ఫ్రీడమ్ సైడ్ ఎలా వెళ్ళాలి, ఫిట్నెస్ గురించి, ఫుడ్ గురించి, ఇలా డిఫరెంట్ ఆస్పెక్ట్స్ మాట్లాడతాం. ఇవన్నీ ఉంటేనే మనం మాంక్ మైండ్ సెట్గా సాలిడ్గా ఉండి మన గోల్స్ అచీవ్ చేయొచ్చు, మనం గ్రో అవ్వచ్చు, అందరినీ గ్రో చేయొచ్చు. అది మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, మీ అందరికీ తెలుసు. ఇప్పటివరకు మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు, కానీ ఇంకా మానిటైజ్ అవ్వలేదు. That's okay, అది అవుతుంది, ఈవెన్చువల్లో అవుతుంది. I'm very confident. ఎందుకంటే ఒకటి రెండు వీడియోస్ వైరల్ అయితే అది అయ్యే వరకు మనం పర్సిస్టెంట్గా మనం వాల్యూ యాడ్ చేస్తూ ఉండాలి. మన కొన్ని వీడియోస్కి వ్యూస్ తక్కువ వస్తాయి, కొన్నిటికి ఎక్కువ వస్తాయి. That's okay. C, ఏది ఎవరికి వెళ్ళాలో అది వెళ్తుంది, అదే ఇంకా నేచర్ డిసైడ్ చేస్తుంది. దాంట్లో మనం టెన్షన్ తీసుకోవద్దు. కానీ ఈ ప్రాసెస్లో నేను యాజ్ అ పర్సన్ చాలా డెవలప్ అయ్యాను. నా ఫస్ట్ వీడియో చూడండి, ఇప్పటి వరకు వీడియో చూడండి, ఆ కాన్ఫిడెన్స్ వేరు, ఆ CLARITY వేరు. నేను ఏం చెప్పాలనుకున్నా ఫస్ట్ నేను ఆలోచిస్తాను, నేను అది ఆచరిస్తాను. అప్పుడే నేను చేస్తేనే నేను చెప్తాను. సో లేకపోతే ఉట్టిగా ఏదో జ్ఞానం ఇచ్చేయడం కాదు. అది వర్క్ అవుతుందా, వర్క్ అవ్వదా, అది నాకు వర్క్ అవుతే నేను చెప్తాను, వర్క్ అవ్వకపోతే మేబీ మీకు వర్క్ అవుతుండొచ్చు, కానీ నేను చెప్పను. సో అలా ఇంకోటి, ఈ ప్రాసెస్లో నాకు చాలామంది స్టార్టప్ వాళ్ళు, యూట్యూబ్ వాళ్ళు కనెక్ట్ అయ్యారు. వాళ్ళకి అసిస్ట్ చేస్తున్నాను, వాళ్ళకి మెంటరింగ్ చేస్తున్నాను. సో ఇదంతా డిఫరెంట్ స్కిల్ సెట్ డెవలప్ చేసుకుంటున్నాను. సో దీనివల్ల విజిబిలిటీ పెరుగుతుంది. మనకు ఫ్రీ టైంలో అసలు మనం దీని గురించి ఆలోచిస్తున్నాం, కొత్త కాన్సెప్ట్స్ గురించి ఆలోచిస్తున్నాం, ఎలా జనాల బిహేవియర్ గురించి నేను అబ్జర్వ్ చేయడం చాలా స్టార్ట్ చేసినాను. నేను నేర్చుకోవడం చాలా స్టార్ట్ చేసినాను. నాకు చాలామంది మెంటర్స్ ఉన్నారు, రియల్ ఎస్టేట్లో కానీ, స్టాక్స్లో కానీ, మైండ్ సెట్లో కానీ, అండ్ జియో పాలిటిక్స్లో కానీ, ఇలా చాలామంది మెంటర్స్ దగ్గర నేను నేర్చుకుంటున్నాను. టూ ఇయర్స్లో మాత్రం డిఫరెంట్ పర్సన్ అయిపోయాను, నా డిఫరెంట్ వర్షన్ అయింది. సో ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, మీరు కూడా YouTube Journey start చేయండి. ఫార్టీ ప్లస్ ఉన్న నేను స్టార్ట్ చేశాను, నేను టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాను, నా జర్నీని నేను డాక్యుమెంట్ చేస్తున్నాను. అలానే మీరు కూడా, మీరు చాలా చూసి ఉండొచ్చు లైఫ్లో, మీ జర్నీని డాక్యుమెంట్ చేయండి, అది ఎవరికైనా యూజ్ అవుతుంది. సో మీ మీరు ఎలా చేస్తున్నారు, మీ మైండ్ సెట్ ఎలా ఉంది, మీ గ్రోత్ స్టోరీ ఎలా ఉంది, మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా సరే you can share. ఎందుకంటే ఇది best platform to to you know document చేయడానికి, హెల్ప్ చేయడానికి, అప్లిఫ్ట్ చేయడానికి అండ్ మానిటైజ్ చేయడానికి. సో డబ్బు కూడా వస్తుంది, దీంతో Connections కూడా ఇస్తాం. ఏ ఆపర్చునిటీ వస్తుందో మనకు అసలు తెలీదు. So please start. మళ్ళొకసారి మీ అందరికీ thank you so much.
Two years hundred videos fifteen thousand <laughs> కాదు, ఫిఫ్టీన్ థౌసండ్ ఈవెన్చువల్ అవుతుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి మీ అందరికీ ధన్యవాదాలు, పేరు పొందిన thank you so much. Forty ప్లస్లో ఉన్న నేను స్టార్ట్ చేసిన, మీరు కూడా స్టార్ట్ చేయండి. Just start, ఏం ఆలోచించకండి. ఇట్లా కెమెరా ఆన్ చేయండి, నేను ఎట్లా చేస్తున్నా, సో రికార్డ్ చేయండి, అప్లోడ్ చేయండి. మీ ఫస్ట్ వీడియోకి, మీ హండ్రెడ్ వీడియోకి మీరు డెఫినెట్గా డిఫరెంట్ పర్సన్ అవుతారు. ప్లీజ్ స్టార్ట్ చేయండి. Thank you so much. Let's grow together. మనం మన గోల్స్ని అచీవ్ చేద్దాం. Thank you so much. Please subscribe.